ఇప్పుడు భారత్ China సంబంధాల గురించి ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. Modi త్వరలో China కు పర్యటించబోతున్నారు. అంతకంటే ముందే రేపు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో China విదేశాంగ శాఖ మంత్రి భారత్కు పర్యటించబోతున్నారు. ఈ నేపథ్యంలో China భారత్ సంబంధాల గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దీని గురించి నాగేశ్వర్ గారితో మాట్లాడదాం. నాగేశ్వర్ గారు, China భారత్ సంబంధాలు ఎస్ పెద్దగా బాలేవు అనేది ప్రపంచానికి తెలిసినటువంటి సత్యం, మనకి తెలిసినటువంటిది. కానీ ఇప్పుడు మనం చూస్తూ ఉంటే China కు పర్యటిస్తూ ఉన్నారు ప్రధాని Modi. ఈ మంత్ ఎండ్లో వెళ్ళబోతున్నారు. అంతకంటే ముందు China విదేశాంగ శాఖ మంత్రి భారత్లో పర్యటించబోతున్నారు. ఈ పర్యటనతో China భారత్ సంబంధాలు బలోపేతం కాబోతున్నాయన్న సంకేతాలుగా చూడాలా?
అంటే ఒక రకంగా Modi ప్రభుత్వానికి కూడా అర్థమైంది. మాలాంటి వాళ్ళ ఎప్పటి నుంచో చెప్తున్నాం, అయ్యా మీరు అమెరికా కోసం China మీద పోరాడకండి, China తో మనకు విభేదాలు ఉంటే చూసుకుందాం, దానికేం డిస్ప్యూట్ లేదు. కానీ అమెరికా మీద ఆశపడి China తో మనం విభేదాలు పరిష్కరించుకోవడం సాధ్యం కాదు. ఇప్పుడు ఉక్రెయిన్ పరిస్థితి ఏంటి?
కరెక్ట్.
ఉక్రెయిన్ అమెరికాపై ఆధారపడి రష్యాతో పెట్టుకుంది. ఇలా విలవిలలాడుతోంది ఉక్రెయిన్. ప్రపంచంలో ఒక బలమైన ఏ దేశమైనా తన శక్తి సామర్థ్యాలపైన ఆధారపడాలి. అంతర్జాతీయ సంబంధాల్లో పర్మనెంట్ ఫ్రెండ్స్ ఉండరు, పర్మనెంట్ ఎనిమీస్ ఉండరు, పర్మనెంట్ ఇంట్రెస్ట్లు మాత్రమే ఉంటాయంటారు. అంటే శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు, దేశ జాతీయ ప్రయోజనాలు మాత్రమే InternationalRelations ఉంటారు. ఆఫ్ కోర్స్ కోర్ వాల్యూస్ కొన్ని ఉంటాయి, కాదని అనను. అందువల్ల మనము మల్టీపోలార్ ప్రపంచాన్ని కోరుకోవాలి. ఏ అగ్రరాజ్యం కింద మనము పనిచేయకూడదు. మా ఏ అగ్రరాజ్యం మోచేతి కింద పనిచేస్తే పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు ఉక్రెయిన్ అనుభవం కాదు, పాకిస్తాన్ అనుభవం కూడా చూస్తున్నాం. పాకిస్తాన్ అమెరికాకు ఒక రకమైన క్లయింట్ కంట్రీ. పాకిస్తాన్ ఏం అభివృద్ధి సాధించింది ప్రపంచంలో? అందువల్ల India is a big nation, India is a great power. ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, అనేక రంగాల్లో ప్రపంచంలో ఉన్న టాప్ అరడజన్ దేశాల్లో ఒకటి. Space, nuclear science, information technology, మీకు అనేక రంగాల్లో ఇలాంటి ఒక గ్రేట్ కంట్రీని అమెరికాకు జూనియర్ పార్ట్నర్గా చేయకండి అని మాలాంటి వాళ్ళు అంటుంటే, వీళ్ళు China ఏజెంటు చైనేశ్వర్ అని, China భారతీయులుగా మా భారత ప్రయోజనాలు కాపాడమంటున్నాం కదా అంటే ఓ మామూలు బీభత్సం కాలేదు. రెండు వేల ఇరవైలో గాల్వాన్ ఇన్సిడెంట్ తర్వాత అసలు China యాప్ల్ని బహి బహిష్కరించడం, China చెడిపోయిన China టీవీలు బాల్కల్ నుంచి పడేసి దేశభక్తిని చాటుకోవడం, సోషల్ మీడియాలో ఆ ఓ పాకిస్తాన్ China రెంటిని కొడదామంటూ వీరాది వీరులు పోరాటాలు చేయడం, సో అన్నీ చేశారు. ఏం జరిగింది ఇప్పుడు?
వరుస పెట్టి ఈ రెండు మూడు నెలలు మీరు చూడండి ఏం జరుగుతున్నాయి. ఒకటి, China భారత్ల మధ్య సరిహద్దు చర్చలు ఊపందుకున్నాయి. ఇప్పటికీ China అరుణాచల్ ప్రదేశ్ మాదే అంటోంది.
అవును.
భారత భూభాగంలోకి China చొరబడింది అని ఆరోపణలు ఉన్నాయి. ఎంత నిజమో నాకు తెలియదు, కానీ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు భారత పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రెండు వేల కిలోమీటర్లు China చొరబడి ఉంది అంటున్నారు. సో మీకు China ఇప్పటికీ బ్రహ్మపుత్ర నది పైన రివా ప్రాజెక్టులు కట్టి భారతదేశ నీటి అవసరాలను దెబ్బతీస్తానంటోందని ఆరోపణలు ఉన్నాయి. అయినా కూడా China తో సరిహద్దు చర్చలు ఊపందుకున్నాయి. మీరు గమనించండి, ఇప్పుడు వామ్ China ఫారెన్ మినిస్టరు మన national security adviser Ajit Doval ఆహ్వానం మేరకు India లో తాజా రౌండ్ ఆఫ్ బార్డర్ టాక్స్కి వస్తున్నాడు. ఇది ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది. అది మొదటిది. రెండవది, బార్డర్లో డిసెంగేజ్మెంట్ అయింది. డిసెంగేజ్మెంట్ అంటే తమ తాము మోహరించిన స్థానాల నుంచి వెనక్కి తగ్గడం. ఆల్రెడీ లడక్ ప్రాంతంలో వెనక్కి తగ్గారు, ఇప్పుడు ఇతర ప్రాంతాల్లో కూడా డిస్ఎంగేజ్మెంట్ అవుతుంది. రెండవది. మూడవది, China టూరిస్టులకు భారతదేశం వీసాలను సడలించింది. నాలుగవది, China కు డైరెక్ట్ ఫ్లైట్స్ ప్రారంభించమని విమానయాన సంస్థలకు భారత ప్రభుత్వం ఆదేశించింది. ఎయిర్ India, ఇండిగో China కు డైరెక్ట్ ఫ్లైట్స్ మొదలుపెట్టింది. ఐదు, హై లెవెల్ విజిట్స్ మొదలయ్యాయి. మన national security adviser Ajit Doval వెళ్ళాడు. తర్వాత షాంఘై కోఆపరేషన్ మీటింగ్ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ వెళ్ళాడు, ఫారిన్ మినిస్టరు జయశంకర్ వెళ్ళాడు. ఇప్పుడు ఏకంగా ఈ నెల చివరన భారత ప్రధానమంత్రి నరేంద్ర Modi వెళ్తున్నాడు మీరు China కు. So series of visits, China foreign minister India కు వస్తున్నాడు. ఈ Modi పోయిన తర్వాత నెక్స్ట్ BRICS సమ్మిట్కు ప్రెసిడెంట్ జిన్పింగ్ భారత్కు రాబోతున్నాడు. అందువల్ల China India ల మధ్య బైలేటరల్ విజిట్స్ హైయెస్ట్ స్థాయికి వెళ్ళాయి. ఆరవది, China నుంచి పెద్ద ఎత్తున ఎఫ్డిఐని ఆహ్వానించాలి అని భారత ప్రభుత్వ ఎకనామిక్ సర్వేలో పేర్కొన్నారు. మీరు ఎఫ్డిఐ ఫ్రమ్ China కు పెద్దపీట వేయాలి, China పెట్టుబడులకు పెద్దపీట వేయాలని. China కంపెనీలతో భారతీయ కంపెనీలు జాయింట్ వెంచర్లు పెడుతున్నారు ఇప్పుడు కొత్తగా, మీరు గమనించండి.
అవును.
సో ఇది ఆరవది. ఏడవది, బార్డర్లో China India China trade. బార్డర్లో ట్రేడ్ అంటే భారత China సరిహద్దు మధ్య మీకు రకరకాల లోకల్లీ మేడ్ ప్రొడక్ట్స్లో China ట్రేడ్ జరుగుతుంది. ఆ ఆ ట్రేడ్ను పునరుద్ధ అది కూడా కొన్ని మిలియన్ డాలర్లలో ఉంటుంది. స్థానికంగా China లో India లో తయారు చేయని ఆ లోకల్గా తయారైన వస్తువులు అది కూడా కొన్ని పాయింట్స్ వద్ద బార్డర్ ట్రేడ్ పాయింట్స్ని మొదలు పెడుతున్నారు. ఏడవది. ఎనిమిదవది, Russia China Russia India China R I C అని ఉంది. ఈ ఆర్ఐసిలో ఇన్ యాక్టివేట్ చేయాలని రష్యా ప్రతిపాదిస్తోంది, China అంగీకరించింది. భారత్ కూడా దీనికి సూత్రప్రాయంగా సానుకూలత వ్యక్తం చేసింది. ఒకవైపు ఏమో ఆపరేషన్ సింధూర్లో మనం చూసాం China పాకిస్తాన్ నెక్సెస్ ఎంతవరకు వెళ్ళిందని. ఇప్పటికీ కూడా పాకిస్తాన్ కొనుగోలు చేసే ఆయుధాల్లో ఎయిటీ వన్ పర్సెంట్ China నుంచి.
అవును.
సో ఇప్పుడు China పాకిస్తాన్ మిలిటరీ అనుసంధానమైన పరిస్థితి మన ఆపరేషన్ సింధూర్లో. సో అయినా కూడా మనం China తో ఇన్ని ఇప్పుడు ఎనిమిది రకాలు చెప్పాను మీకు. సో ఈ ఎనిమిది రకాలుగా ఎందుకు జరుగుతున్నాయి? ఇది కాక తొమ్మిదోది BRICS and ShanghaiCooperationOrganization లాంటి సంస్థల్లో India China కలిసి బలంగా పనిచేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు BRICS మీదనైతే Trump సీరియస్గా అటాక్ కూడా చేస్తున్నాడు. ఇలా అనేక రూపాల్లో భారతదేశం China పట్ల ఇప్పుడు పదవది ఇటీవల ఈ ట్రేడ్ Trump ఆంక్షలు Tariffs పైన China మనకు మద్దతుగా కూడా నిలుస్తుంది. China అంబాసిడర్ India భారత్కు అనుకూలంగా మాట్లాడాడు. గ్లోబల్ టైమ్స్ పత్రికలో మనకు అనుకూలంగా వార్తలు వ్యాసాలు వస్తున్నాయి. సో ఈ పరిస్థితులన్నీ మారిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇప్పటిదాకా మేము మాలాంటి వాళ్ళని చెప్పింది అదే, అయ్యా ఇది మల్టీపోలార్ వరల్డ్గా ఉండాలని మనం కోరుకోవాలి.
ఓకే.
మనము అమెరికాకు జూనియర్ పార్ట్నర్గా ఉండకూడదు. That doesn't mean అమెరికాతో సంబంధాలు వద్దని కాదు, అమెరికాతో కూడా బ్రహ్మాండమైన సంబంధాలు ఉండాలి. ఎందుకంటే అమెరికా ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశం. అమెరికాతో సంబంధాలు పెట్టుకోకపోతే ఏ దేశంతో పెట్టుకుంటాం?
అవును.
సో అమెరికాతో సంబంధాలు not at the cost of other nations. America బెదిరిస్తే ఇరాన్తో ఆయిల్ ఇంపోర్ట్లు ఆపుకోవడం, అమెరికా వద్దంటే China రష్యాతో ఆయిల్ కొనకపోవడం, అమెరికాకు కావాలంటే China కు వ్యతిరేక కూటమిలో చేరడం, ఇది కాదు.
అవును.
ఎస్, అమెరికాతో ఏం చేయాలో చేస్తాం. విత్ అమెరికా India తో సాధ్యమైనంత గట్టి అనుబంధాన్ని కలిగి ఉండాలి.
Correct.
But that is not at the cost of India's relation with others.
Correct. అంటే
So ఏ దీన్ని మల్టీ అలైన్మెంట్ అంటారు.
కరెక్ట్.
ఇది ప్రపంచమంతా అనుసరిస్తుంది, మన ఒక్కరమే కాదు. అమెరికా అనుసరించడం లేదా? India తో సంబంధాలు, పాకిస్తాన్తో సంబంధాలు పెట్టుకుంటలేదా? పాకిస్తాన్ అమెరికాతో సంబంధాలు, China తో సంబంధాలు, అమెరికాతో సంబంధాలు, ఇరాన్తో సంబంధాలు, పాకిస్తాన్ అమెరికాతో సంబంధాలు, రష్యాతో సంబంధాలు, రష్యా China తో సంబంధాలు, ఇప్పుడు Trump తో సంబంధాలు. ప్రపంచంలో అందరూ పెట్టుకుంటున్నారు ఇదే పని. మనం ఎందుకు పోయి అమెరికాకు జూనియర్ పార్ట్నర్ కావాలి? అమెరికా కోసం మనము China తో ఎందుకు కష్టపడాలి? ఇరాన్తో ఇరాన్ ఎందుకు దూరం చేసుకోవాలి? ఎందుకు చేయాలి? ఈ మాట అంటే మీరు చైనేశ్వర్, China ఏజెంట్ అన్నారు. ఇప్పుడు ఏమైంది ఇప్పుడు మరి? ఇప్పుడు బీజేపీ పరివారం ఏం చెప్తుంది?
కరెక్ట్.
Modi ప్రభుత్వం పది రకాలుగా China ను కౌగలించుకుంటున్న తీరు నేను చెప్పాను.
కరెక్ట్.
ఇదే కదా మేము చెప్పింది.
కానీ రెండు వేల పదిహేనులో Modi China లో పర్యటించారు, రెండు వేల పంతొమ్మిదిలో జిన్పింగ్ భారత్లో పర్యటించారు.
కానీ ఈ పర్యటనకి ఎందుకు అంత ప్రాధాన్యత ఏర్పడింది? నిజానికి అరవై రెండులో China భారత్ను మోసం చేసింది, దొంగ దెబ్బ తీసింది అనే నానుడు కూడా ఉంది. మధ్యలో పాకిస్తాన్కి వంత పాడుతుంది అనే.
అంటే China తో మనకు బార్డర్ డిస్ప్యూట్స్ ఉన్నమాట నిజం, China పాకిస్తాన్ నెక్సెస్ నిజం. ఇప్పుడు మనం China కు వ్యతిరేకంగా అమెరికాతో కలిస్తే China పాకిస్తాన్తో కలవకుండా మనతో కలుస్తుందా? అరే మనం అమెరికాతో కలిసినా అమెరికా పాకిస్తాన్తో కలుస్తుంది కదా.
కరెక్ట్
సో మనము అమెరికాతో కలిసి అమెరికా నాయకత్వంలో China వ్యతిరేక కూటమిలో చేరినా అమెరికా మనకు వ్యతిరేకంగా పాకిస్తాన్తో కలుస్తుంది.
కరెక్ట్
కలిసినప్పుడు మనం మనం China ను వ్యతిరేకిస్తున్నాము, China వాడు సహజంగానే మన వ్యతిరేక దేశమైన పాకిస్తాన్ దగ్గర తీస్తాడు, కామన్ కదా.
right.
ఇప్పుడు ఎవరి ఇంట్రెస్ట్ వాడుంటే China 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 ప్రయోజనాలు చూసుకుంటుంది, మనం మన ప్రయోజనాలు చూసుకోవాలి. మనం ఎట్టున్నామంటే మనం మాత్రం China చూడం, China వాడు కూడా మన ప్రయోజనాలు చూడండి ఎందుకు చూస్తారు? వాడు అమెరికా వాడు చూస్తలేడు, ఎవడి ప్రయోజనాలు వాడు చూసుకుంటాడు. మనము China భారత్ల మధ్య సరిహద్దు వివాదాలు ఉన్నమాట నిజం, కానీ అదే సమయంలో నైన్టీన్ సిక్స్టీ తర్వాత India తో మళ్ళీ ఘర్షణ గాల్వాన్లో వచ్చేదాలో టూ థౌజండ్ ట్వంటీ వరకు ఏ ఏ ఘర్షణ జరగలే కదా.
correct.
మరి అదే పాకిస్తాన్తో ఎన్నిసార్లు జరిగింది మనకు? సిక్స్టీ ఫైవ్లో వార్ జరిగింది, ఫార్టీ ఎయిట్లో వార్ జరిగింది, సిక్స్టీ ఫైవ్లో జరిగింది, నీకు సెవెంటీ వన్లో జరిగింది, నైంటీ నైన్లో జరిగింది. రోజు ప్రాక్సీ వార్ నడుస్తుంది కదా. పాకిస్తాన్ మన పహల్గామ్, యూరి, పఠాన్కోట్, పుల్వామా, బాంబే, మీకు అంతటా పాకిస్తాన్ ఉంది కదా. కోయంబత్తూర్, హైదరాబాద్, అహ్మదాబాద్, ఢిల్లీ పార్లమెంట్ అన్నిట్లో వెనకాల పాకిస్తాన్ ఉంది కదా అని చెప్పి పాకిస్తాన్తో సంబంధాలు ఆపుకున్నామా?
కరెక్ట్.
పాకిస్తాన్ పాకిస్తాన్లో భారత రాయబారి లేడా? నవాజ్ షరీఫ్ మనమ మనవరాల పెళ్ళికి Modi వెళ్ళలేదా? నవాజ్ షరీఫ్ తల్లికి వెళ్ళి కాలు మొక్కలేదా? నవాజ్ షరీఫ్ బర్త్డే రోజు వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ నుంచి చెప్పకుండా కూడా వెళ్ళి, ఎంత ఫ్రెండో చూడండి, చెప్పకుండా కూడా వెళ్ళి తలుపు కొట్టలేదా Modi? సో ఇప్పుడు తాలిబాన్లతో సంబంధాలు పెట్టుకుంటలేమా మనం?
Correct.
Taliban లాంటి ఒక భయంకరమైన ఇస్లామిక్ మతోన్మాద ముష్కర మూకలు కదా, అలాంటి వాళ్ళతో కూడా మనం ఇప్పుడు సంబంధాలు పెట్టుకుంటలేమా?
Correct.
అంతర్జాతీయ సంబంధాల్లో మన మన జాతీయ ప్రయోజనాలే ముఖ్యం.
రైట్.
సో ఆ జాతీయ ప్రయోజనాల కొరకు ఎవరితో సంబంధాలు వాళ్ళతో పెట్టుకుంటాం.
Correct.
అది లేకుండా వెళ్ళి అమెరికా జూనియర్ పార్ట్నర్గా, అమెరికన్ ఏజెంట్గా మారితే ప్రమాదకరమని ఎప్పటి నుంచో చెప్తున్నాం. ఇలా అనుభవ అనుభవంలో అర్థమైంది Trump పుణ్యమా అనేది, Trump జాడిస్తుంటే అర్థమవుతుంది.
Correct.
నేను చెప్తే అర్థం కాలే, మమ్మల్ని తిట్టారు కదా.